Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మరి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇప్పుడు అక్కడ మందిరంలో?
हाँ, गोपाल krishna मर्दन krishna भगवान का जन्म है। आज साढ़े दस बजे से भजन चालू होगा और बारह बजे रात्रि अर्धरात्रि को भगवान का जन्म है और मॉर्निंग सुबह छह बजे से दर्शन कंटिन्यू, और सुबह छह बजे से दर्शन और कंटिन्यू भगवान का दर्शन है, अर्चना पूजा तीर्थ प्रसाद।
हाँ, सुबह छह बजे से शुरू हुआ। हाँ,
और रात में दस बजे भजन, krishna भगवान का स्टोरी कथा, बारह बजे जन्म और उसके बाद भगवान का अभिषेकम स्नानम, पालना झूला।
हम्म हम्म
और रेप उदया दस बजे krishna भगवान का जन्म और बारह बजे दही हांडी, are दही हांडी और महाप्रसाद।
हम्म हाँ, दही हंडी। हाँ, हम्म हम्म सब कार्यक्रम सुबह से चालू हुआ बोल रहे आप।
हाँ, सुबह छह बजे से दर्शन, तीर्थ प्रसाद, अर्चना पूजा।
धन्यवाद शशिभूषण सर।
हाँ जी, हाँ जी, जय श्री krishna, शुभ आशीर्वाद।
జై శ్రీకృష్ణ. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం. లక్ష్మి, కే లక్ష్మి.
మరి ఎట్లా జరుపుకుంటున్నారు మీరు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని?
అయితే జన్మాష్టమి అంటే, కృష్ణాష్టమి అంటే మాకు బాగా చాలా పెద్ద పండుగ అందరికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ రాత్రికి కృష్ణుని తొట్టెలు వేస్తాము, జన్మాష్టమి చేస్తాము, అందరం పాటలు పాడతాము.
ఉమ్,
ఏమో అభిషేకం చేసి మంచి అందరికి ఎందరన్నా రాని రెండు మూడు కుంటల బియ్యం పెట్టి అన్నదానం చేస్తాము, ఊరేగింపు చేస్తాము.
ఉమ్, ఉమ్,
ఆయన జగద్గురువు కాబట్టి కోసము ఊరంతా ఆయన పల్లకిలో ఊరేగింపు చేస్తాం.
ఉమ్. లోకపాలకుడు. ఆ, ఎన్నేళ్ల నుంచి మీరు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారమ్మా?
లోకపాల దాదాపు నలభై సంవత్సరాలు అయితే అవుతుంది.
అబాబాబాబా, చాలా. అంటే దాదాపుగా ఎంత మంది విచ్చేస్తారు అందాదాగా ప్రతి సంవత్సరం?
వచ్చేస్తారు మూడు వేల మంది అయితే వస్తారు.
అట్లనా?
అవునమ్మా, మొత్తము పల్లెటూరు నుంచి గ్రామాల నుంచి కూడా అందరు వస్తారు.
పల్లెటూరోళ్ళ.
అంతా మా సత్సంగీయులే. శ్రీ శ్రీ సద్గురు స్వామి సుందర చైతన్యానంద శిష్యులం మేము. ఆయన చెప్పిన మార్గంలో నడుస్తూ ఈ జ్ఞాన మార్గంలో చేస్తూ ఉంటాం.
మీరు మరి బృందావనం, మధురాకి వెళ్ళారా?
ఆ వెళ్ళినామమ్మా, చాలా బాగా.
ఎట్లా ఉన్నది అక్కడ చెప్పండి కొద్దిగా.
కొంచెం బాగా రోజులైంది, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నాము.
దేశం అంతటా మధురలో కూడా ఈరోజు బాగా ఘనంగా జరుపుకుంటారు ఈ వేడుకల్ని.
ఆ పాలు పెరుగు వెన్నెలతోటి ఆయనకు అభిషేకాలు అంత కోలాటం వేస్తాము. మేము కూడా కోలాలు వేసినాము బాగా, ఎప్పుడు వేస్తాము, ఇప్పుడు కూడా చప్పట్లు వేస్తాము.
అట్లనా? అవునా?
చాలా సంతోషంగా గడుపుతాము.
ఇట్లాగే దైవ ఆరాధనలో ఉండండి.
అవునండి అవునండి అవును
మంచి మార్గంలో అందరికీ కూడా చిన్న, ఇప్పుడు మీ దగ్గర ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళకు కూడా ఆ సద్బుద్ధిని, జ్ఞానాన్ని బోధించండి.
నేర్పిస్తున్నాము. అవును, మా కుటుంబ
భావి పౌరులుగా కూడా తయారు చేసే అవకాశం మీకు కూడా ఉంది కదా.
అవును అవునవును మా గురువు గారు అదే అన్నారు మరి మమ్మల్ని, దేశమంతా సాంస్కృతికంగా చాలా బాగా దేశ సాంప్రదాయాలు అన్నీ మర్చిపోకుండా యూత్ కూడా అందరూ హిందువులు అందరూ బొట్టు పెట్టుకోవాలి, ఆలయానికి వెళ్ళాలా అని చెప్పి మా గురువు గారు అసలు మేము కూడా అదే ఆ కుటుంబాలన్నీ కోడళ్ళు కొడుకులు అందరు ఇదే మార్గంలో నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, అవును. మరి ఇప్పుడు పిల్లలు కూడా శ్రీకృష్ణుడి వేషధారణలో, గోపికల వేష వస్తారా ఈరోజు?
వస్తారు, బాగా మంది వస్తారు.
ఉట్టిగొట్టే కార్యక్రమం కూడా ఉంటదా అక్కడ?
ఆ రాత్రికి రాత్రి పన్నెండు గంటల రాత్రి చేస్తాం.
రాత్రికి
ఆ ఉట్టి కొట్టి తొట్లె లేచి పాటలు పాడతాం.
దా ధన్యవాదాలమ్మా, మంచి విషయాల్ని ఆకాశవాణి వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ద్వారా శ్రోతలతో పంచుకున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
సరే, మీకు కూడా ధన్యవాదాలు. Thank you.
మనతో మాట్లాడడానికి కాలర్ లైన్లో ఉన్నారు. నమస్తే, పేరు చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నమస్కారం మేడం. విష్ణువర్ధన్ మేడం.
ఎలా ఉన్నారు?
మేడం అంతా బాగానే మేడం.
చెప్పండి, వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు శ్రోతలకి జన్మాష్టమి సందర్భంగా? మరి మీరెట్లా శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటారు?
చూడడానికి వెళ్తాం మేడం, ఉట్టి కొట్టడానికి. ఇక్కడ మంచిగా జోష్గా ఉంటుంది కదా మేడం ఈరోజు.
మీరేం చేస్తుంటారు?
రికార్డ్ స్టేట్ మేడం.
మరి ఇలా సెలవు ఇచ్చిండ్రేంది?
సెలవు మేడం, నిన్న సండే, ఇవాళ ఏమో కృష్ణాష్టమి సెలవు.
మంచిగా కలిసి వచ్చినాయి మరి కదా.
అవును మేడం, అవును.
మరి ఎవరెవరు వెళ్తా ఉంటారు ఈ ఉట్టి కొట్టే కార్యక్రమానికి? మరి మీ ఇంట్లో వాళ్ళందరూ వెళ్తారా, మీరు ఒక్కరు వెళ్తారా?
నేను నేను ప్రజెంట్ మేడం నేను ఒక్కరిని వెళ్తా కదా, ఫ్రెండ్స్ ఉంటారు కదా మేడం, అటు వెళ్తాయి కదా.
ఫ్రెండ్స్తో పాటు వెళ్తారన్నట్టు.
అవును మేడం.
ఇప్పుడు ఆ ఉట్టిలో ఏమేమి నింపుతారు మీకు తెలుసా?
ఉట్టిలో మేడం అవి పెరుగు, మన పేలాలు అవి ఏమో వేస్తారు కదా మేడం అన్ని దాంట్లో, వెన్న ఇంత వేస్తారు.
అవును, వేస్తారు, వెన్న ఇవన్నీ పెడతారు కొన్ని. అంటే కొందరు చాక్లెట్లు కూడా వేస్తారు. అట్లా పిల్లలు ఉంటే మాత్రం పిల్లల కార్యక్రమం అయితే అట్లా వాళ్ళకి సంబంధించినవి కూడా
పైన ఒకరి పైన ఒకరు ఎక్కి మేడం వాటర్ కొడుతూ ఉంటారు, ఇక జోష్ ఉంటుంది మేడం. అది కొట్టేటప్పుడు
ఫుల్ జోష్ ఉంటుంది. ఇక వాటర్ కొట్టుట్లా అది అంటే మనం కన్నులకు విందుగా ఉంటుంది కదా.
విందుగా ఉంటుంది మేడం. సంవత్సరానికి ఒకసారి మంచిగా
కాకపోతే జాగ్రత్తలను వహిస్తూ ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి.
చేసుకోవాలా మేడం. అవును, స్లిప్ అయింది అనుకో మేడం, కొద్దిగా స్లిప్ అయితే పై నుంచి కింద పడిపోతాం కదా మేడం.
ఎందుకంటే దెబ్బలు దా అంటే అది కొట్టడం ముఖ్యమే, ప్లస్ మనం జాగ్రత్తగా కూడా ఉండాలి కదా.
ఉండాలి మేడం, జాగ్రత్తగా కూడా ఉండాలి.
మంచిగా ఆనందించండి. మరి సాయంత్రం పూట జరుగుతుంది కదా ఈ ఉట్టి, దీన్ని దహీ హండి అని కూడా అంటారు.
అవును మేడం,
దేశవ్యాప్
అందరికి మేడం మంచి జరగాలని కోరుకుంటూ.
ధన్యవాదాలండి ఫోన్ చేసినందుకు.
సరే madam, okay madam.
Hare Krishna.
Hare Krishna. చెప్పండి ప్రభు గారు, ఎలా ఈ జన్మాష్టమి వేడుకల్ని జరుపుతున్నారు, వాటి గురించి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ద్వారా శ్రోతలకు వివరించండి.
ఈరోజు iskcon Adilabad భగవద్ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా పిల్లలకి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. వాళ్ళకి కాంపిటీషన్స్ నడుస్తున్నాయి, గేమ్స్ కూడా నడుస్తున్నాయి. దేవుడికి విశేషమైన పూజలు కూడా జరుపుతున్నాం. పూజా తాళి, అభిషేకము, జూలన్ సేవ, అందరికీ కూడా మహాప్రసాదము, అన్ని వితరణ కూడా జరుగుతోంది. జన్మాష్టమికి సంబంధించిన సందేశం మా తరఫున ఏమిటంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ జీవితంలో ఎంతో ఎత్తుగా ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నంలో జీవితం యొక్క దిశ అనేది వాళ్ళు పూర్తిగా మర్చిపోతున్నారు. ఇది ఎలాంటిది అంటే, ఒకసారి ఒక విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎయిర్ హోస్టెస్ ఒక అనౌన్స్మెంట్ చేసింది, మీకు ఒక మంచి వార్త ఉంది, ఒక చెడ్డ వార్త ఉంది అని చెప్పారనమాట.
ఏమిటి అంటే మంచి వార్త ఏంటంటే మనం ఆకాశానికి పదివేల అడుగుల ఎత్తున ఎగురుతున్నాము, వాతావరణం అంత అనుకూలంగా ఉంది, పైలట్ కూడా మంచి సుశిక్షితుడైన వ్యక్తి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో విమానంలో కూడా అన్ని కూడా పరీక్ష చేసాము, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, ఇది మంచి వార్త అని చెప్పారనమాట.
హ్మ్.
సరే, what is bad news ఏమిటి అంటే మన విమానానికి సంబంధించిన జీపీఎస్ అనేది పాడైపోయింది, మనం వెళ్ళాల్సిన గమ్యస్థానం కాకుండా ఇంకా వేరే చోటుకి ఎక్కడికో వెళ్ళబోతున్నాము అని చెప్పారనమాట.
హ్మ్. <chuckles> ఆ! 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 ఆ!
సో ఆ విధంగా మనం ఎంత మంచి పరిస్థితిలో ఉన్నామనేది ఇంపార్టెంట్ కాదు, మనం ఎటువంటి దిశలోకి ప్రయాణం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్.
సో ఈ యొక్క ఆధునిక సమాజం అనేది అన్ని హంగులు ఆర్భాటాలతోటి జీవితాన్ని జీవించడానికి తయారవుతున్నారు, కానీ ఎటు డైరెక్షన్ లోకి పోతున్నారు అనేది తెలియటం లేదు.
హ్మ్. అవును.
ఆ విధంగా మనం పాశ్చాత్య సంస్కృతిని అనుసరిస్తూ మన యొక్క సంస్కృతిని వదులుకుని మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
సో ఈ యొక్క భగవద్గీత ద్వారా మన జీవితానికి సంబంధించిన ఒక సరైన మార్గనిర్దేశనం అనేది మనకి లభిస్తుంది. సో దయచేసి దానికి సంబంధించిన విశేషమైన కోర్సెస్ కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఆహా!
సో దయచేసి ఈ రోజు కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క భగవద్గీతకు సంబంధించిన స్పెషల్ కోర్సెస్ లో మీ అందరూ కూడా భాగస్వాములు కాగలుగుతారని అందరికీ కూడా ప్రార్థన చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
hare krishna.
hare krishna. తప్పకుండా ప్రభుజీ గారు. ఎందుకంటే భగవద్గీత శ్రీకృష్ణుడు బోధించిండు, దాని ద్వారా మనం ఎన్నో మానవతా విలువలను కూడా మనం సంపాదించుకోవాలి. ఈ సందర్భంగా పిల్లలని కూడా మనం ఇది బోధించాలి అని మీరు చెప్తున్నారు. మరి ఇప్పుడు ఎవరైనా కూడా అందరూ ఆహ్వానితులే అంటున్నారు కదా అక్కడికి, ఏ సమయం వరకైనా రావచ్చు అక్కడికి?
అవునండి, రావచ్చు. రాత్రి పన్నెండు వరకు వరకు మేము ఉత్సవాలు కొనసాగిస్తున్నాం ఈరోజు.
ధన్యవాదాలు ప్రభుజీ. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ద్వారా మంచి విషయాల్ని పంచుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు.
hare krishna, ధన్యవాదాలు.
హరే
hare krishna మాతాజీ.
hare Krishna.
hare krishna.
శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని మీరు ఎన్నేళ్ల నుంచి ఈ జన్మాష్టమి సందర్భంగా ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు? మరిన్ని ముచ్చట్లని.
నేనైతే ఇప్పుడు నేను iskcon లో కనెక్ట్ అయ్యి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. Adilabad లో వచ్చి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి iskcon రెగ్యులర్ గా జన్మాష్టమి ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. Adilabad లో పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్యన అయింది iskcon స్టార్ట్ అయింది Adilabad లో.
ఈ సందర్భంగా ఏం చెప్పాలి మన పిల్లలకి, మనం ఏ విలువల్ని బోధించాలి అంటాడు? శ్రీకృష్ణుడు బోధించిన బోధలు మీరు ఏం నేర్చుకున్నారు, మీ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు?
నేనైతే చెప్తాను, చిన్నప్పటి నుంచే మన పిల్లలకి భక్తి భావనలో పంపించాలా, రెగ్యులర్ గా టెంపుల్ పంపించాలా, భక్తిలో ఉంచాలా. వాళ్ళు మహామంత్రం అనేది వాళ్ళు కృష్ణుడు ఎప్పుడు ఎల్లప్పుడు మన వెంబడే ఉంటాడు. కృష్ణుడు జగత్ మొత్తానికి అతను వ్యాపించి ఉన్నాడు. డైలీ మనం ఒక పది నిమిషాలన్నా ఐదు నిమిషాలన్నా టైం తీసుకొని మహామంత్రం గానీ దేవుణ్ణి స్మరించుకోవాలా.
అయితే మరి మీరు కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి, ఈ వేడుకలకి వస్తారా?
రెగ్యులర్ గా మాది మా ఇంట్లో మొత్తం కుటుంబం మొత్తం కనెక్ట్ అయిపోయింది. మేము two years two and half years అయింది. సంవత్సరానికి రెగ్యులర్ గా మేము ఎవ్రీ సండే వస్తాను. రెగ్యులర్ గా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ మంగళారతికి వస్తాను. నా షెడ్యూలే వేరైపోయింది. నేను ముందు చాలా లేట్ లేచేవాడిని, ఇప్పుడు నేను త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ మధ్యలో లేస్తాను. ఫ్రెష్ అప్ అయి ఫైవ్ ఓ క్లాక్ నేను ఇక్కడ మంగళారతికి వస్తాను డైలీగా.
చూడండి ఎంత ఎన్ని చక్కటి విషయాలని నేర్చుకున్నారు కదా మీరు.
డైలీ. అవునవును.
నా నుంచి నా ముందు కూడా మా బాంది మా ఫ్యామిలీలో కానీ నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ చాలా మార్పు వచ్చింది. నాకైతే కృష్ణుడు ఎప్పుడు నా ఎంబడే ఉన్నట్టు ఉంటది, ఎటువంటి బాధ లేదు. ఎట్లయితే మనం శరణ్ చేస్తామో కృష్ణుడు మనల్ని ఆయన భక్తుడిగా చేర్చుకుంటాడు. కృష్ణుడికి మనం శరణ్ చేసాము సరిపోయింది. ఆయన మనకు కావాల్సిన అన్ని చేస్తాడు, మనం డిమాండ్ చేయాల్సిన ప్రాబ్లం లేదు. ఆయన మనము కృష్ణుడు పిల్లలం అనుకొని మన ఫాదర్ మదర్ ఫాదర్ ఎట్లయితే మనకి అరేంజ్ చేస్తారో కృష్ణుడు కూడా అట్లనే మనకు కావాల్సింది భక్తునికి ఇది చేస్తాడు.
ఏది మంచి ఏది చెడు బోధి
మనం ఎప్పుడు కృష్ణుడిని శరణ్ కోరుకుంటే ఎప్పుడు స్మరిస్తా ఉంటే ఎల్లల సమయం అంటే ఏం లేదు, నాలుగు గంటలలో మీరు ఎప్పుడన్నా దేవుణ్ణి స్మరించవచ్చు.
అంతే అంతే, దానికి సమయము సందర్భము అంటూ ఉండదు కదా.
దానికి ఏం నియమాలు లేవు, ఏం లేదండి, ఏం లేదండి.
ధన్యవాదాలు మీ అనుభవాల్ని ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ద్వారా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పంచుకున్నందుకు.
Thank you. మీరు ఇంతే చెప్పండి, చిన్నప్పటి నుంచి పిల్లలకి పేరెంట్స్కి ఏంటిదంటే విన్నపము, రెగ్యులర్ గా వాళ్ళు దేవుడి గుడికి పంపడం కానీ, వాడికి దేవుడికి ఒక రెండు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు స్మరించడము, భగవద్గీత కానీ దేవుడికి సంబంధించిన రామాయణం కానీ మహాభారతం కానీ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పుస్తక పఠనం చేయించాలనే నా విన్నపం. వాళ్ళకొకటి చిన్నప్పటి నుంచే దైవం గురించి తెలుస్తుంది.
అవును,
మనకు ఎందుకంటే మన ఫాదర్స్ కింద చిన్నప్పటి నుంచి గుడికి వెళ్ళాలనేది చెప్పలేదు. లేకున్నా కానీ మా దగ్గర రెగ్యులర్ గా సండేకి మీరు రావాలనుకుంటే ఎవరైనా కానీ ఎవ్రీ సండే టెన్ థర్టీకి ప్రోగ్రామ్ ఉంటుంది, భగవద్గీత క్లాస్ ఉంటుంది, తర్వాత కీర్తన్ ఆరతి ఉంటుంది, మహా ఆరతి, దాని తర్వాత ప్రసాదం ఉంటుంది.
రావచ్చు. అన్
ఎంతమంది వచ్చినా రెగ్యులర్ గా అన్నదాన కార్యక్రమం ఉంటుందండి ఎవ్రీ సండే.
మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే శక్తి ఇప్పుడు భావితరానికి ఉంది. ఈ సందర్భంగా మంచి విలువల్ని బోధించాలని మీరు చెప్తున్నారు.
చిన్నప్పటి నుంచి మన సనాతన ధర్మం గురించి పిల్లలకు తెలియాలా, వాళ్ళకి భగవద్గీత శ్లోకాలు నేనైతే అనేది వీక్లీ ఒక శ్లోకం నేర్పినా చాలు, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి దీంట్లో.
అవునవునవును, తప్పకుండా ఈ దిశగా ప్రయత్నం మొదలు పెట్టాలని ఈ సందర్భంగా మేము కూడా కోరుకుంటున్నాం. మరి ధన్యవాదాలు.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.